వచ్చి వీళ్ళ మీ ఆర్థిక స్తోమత ఏంది, మీ ఆర్థిక
ఓకే రైట్. ఇదే విషయంపై ఇదే అంశంపై మన ఎనాలిస్ట్ అయినటువంటి కోటేశ్వరరావు గారి దగ్గర వెళ్దాం. కోటేశ్వరరావు గారు, ఇప్పుడు చెప్పండి, ప్రస్తుతం ఏదైతే కులగణన కులగణన ఎస్సీ ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన మనం పూర్తి విశేషాలు మనం ప్రయత్నం ప్రయత్నం చేస్తున్నాం విశ్లేషించడానికి.
మీ ఆస్తులేంటి, ఇవన్నీ అవన్నీ
ఈ నేపథ్యంలో ఇప్పుడు మన మిత్రులు అన్నట్టుగా ఏదైతే కులగణన చేశారో, ఏదైతే ఎస్సీ వర్గీకరణ చేశారో తూతూ మంత్రంగా చేసేసి కేవలం రాజకీయ లబ్ధి పొందడానికి మాత్రమే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నదని చెప్తున్నారు. అంటే విషయం ఏంటంటే, మరి కొద్దిసేపటి క్రితమే కొద్దిసేపటి క్రితమే మనం ఒకసారి చూశాం, క్యాబినెట్ ఆమోదం, సబ్ కమిటీ క్యాబినెట్ ఆమోదం పలికింది.
వంద శాతం వస్తుందండి రాజకీయ లబ్ధి కోసం.
పలికిన తర్వాత ఇప్పుడు అసెంబ్లీలో ఈ విషయంపై చర్చ జరుగుతుంది. ఇది కూడా ఆమోదం పొందుతూనే అనుకుందాం ఎస్సీ వర్గీకరణ. అయితే ఇప్పుడు మన మిత్రుడు నవీన్ యాదవ్ చెప్పినట్టుగా పార్లమెంటులో ఇరవై ఏడు బీసీ సంఘాలు, బీసీకు సంబంధించిన మంత్రులు, పదమూడు ఎస్సీ, ఎనిమిది మంది ఎనిమిది మంది ఎస్టీలను ఇచ్చారని చెప్పారు. ఈ విషయంపై ప్రస్తుతం న్యాయం జరిగినట్టుగా భావిస్తున్నారా? రేపు మన అసెంబ్లీలో కూడా ఇదే విషయంపై మనము న్యాయం జరుగుతుందని అనుకోవచ్చా?
దేశ ప్రధాన బీసీ అండి, దేశ ప్రధాన బీసీ.
కోటేశ్వరరావు గారు మీరు చెప్పండి సార్. కోటేశ్వరరావు గారు మీ ఫోన్ అన్మ్యూట్ చేయండి ప్లీజ్.
తెలంగాణ కానీ లేదా కర్ణాటక, బీహార్లో జరిగినటువంటి ఇది సర్వే తప్ప గణన కాదు. సర్వే డిఫరెంట్, గణన వేరు.
ఎస్
గణనకి చట్టబద్ధత ఉంటుంది. గణన చేయడానికి రాష్ట్రాలకు అధికారం లేదు, అది కేంద్ర ప్రభుత్వం ద్వారానే జరగాల్సి ఉంటుంది అనేది ముందుగా మనం గమనించాలి.
ఎక్స్ ఎస్
అంటే పదజాలంతో సర్వేని గణన అనుకుంటున్నారు, ఆ గణన అన్న తర్వాత దానికి చట్టబద్ధత కల్పించాలనేటువంటి డిమాండ్ ఉంటున్నారు. సర్వేలకు చట్టబద్ధత కల్పించాలంటే కేంద్ర ప్రభుత్వం ఆమోదం కావాలి. మరి కేంద్ర ప్రభుత్వాన్ని ఆ మేరకు చట్ట సవరణ చేయమనండి. ఎందుకు అంటే అట్లా చట్ట సవరణ చేస్తే ఇటువంటి సర్వేలు ఇంకా పక్కాగా చేస్తారు, పక్కాగా చేసినటువంటి దాన్ని ఉండాలి. అందువల్ల ఈ సర్వే కానీ లేదా గతంలో బీఆర్ఎస్ చేసింది కానీ సర్వేలు తప్ప గణన కాదు.
కాదు.
రెండోది, ఎస్ గణన కాదు. రెండు సర్వేలు కూడా లోపభూయిష్టంగా జరిగాయి. గతంలో చేసినట్టు చేశామని ఒక రోజులో చేశామని చెప్పేసి చెప్తున్నటువంటి సర్వేలో ఉదాహరణకు మేము ఉండేటువంటి భవనంలో పదహారు అపార్ట్మెంట్లు ఉంటే ఆ పదహారు అపార్ట్మెంట్లో బీఆర్ఎస్ పాలనా కాలంలో జరిగినటువంటి వాళ్ళు ఒక్క ఇంటికి కూడా ఎవరు ఎన్యూమరేటర్లు రాలేదు. మొన్న జరిగినటువంటి సర్వేలో ప్రతి దానికి వచ్చారు, లేనటువంటి వాళ్ళు తాళాలు వేసుకున్నటువంటి వాళ్ళు వాళ్ళని ఎట్లాగో చేయలేదు. కొంతమంది మేము వివరాలు ఇవ్వమని చెప్పారు. ఆ విధంగా జరిగినటువంటి సర్వే. అందుకని రెండు కూడా పూర్తి సమగ్రం అని చెప్పడానికి లేదు. ఈ నేపథ్యంలో చూసినప్పుడు కొన్ని ట్రెండ్స్ మాత్రమే ఈ సర్వే ద్వారా వెల్లడైందనేది నా అభిప్రాయం. ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఒకవేళ బీఆర్ఎస్ నాయకులు లేదా ఇంకోళ్ళు ఇంకోళ్ళు ఎవరైనా చెప్తున్నట్టుగా ఇది యాభై రెండు శాతం లేకపోతే యాభై ఆరు శాతం బీసీలు ఉన్నారు అన్నా కానీ, లేదా ఇప్పుడు ప్రభుత్వం చెప్తున్నటువంటిగా నలభై ఏడు శాతం కొన్ని పాయింట్లు అటు ఇటుగా ఉన్నా కానీ ఈ మేరకైనా కానీ చట్టబద్ధమైనటువంటి రిజర్వేషన్లు కల్పించడానికి ఉన్నటువంటి అవకాశాలు ఏమిటి అన్నది ప్రధానమైనటువంటి ప్రశ్న.
ఎస్,
యాభై శాతానికి మించి ఇవ్వడానికి వీల్లేదని చెప్పేసి బీహార్ విషయంలో కేంద్ర సుప్రీంకోర్టు చెప్పింది. అందువల్ల దానికి సంబంధించినటువంటి చట్ట సవరణ పార్లమెంటు చేయకుండా రిజర్వేషన్ల పెంపు అనేటువంటిది యాభై శాతానికి మించి పెంచాలనేటువంటిది ఏ ప్రభుత్వం చేసినా, ఏ రాష్ట్ర ప్రభుత్వం చేసినా అది సుప్రీంకోర్టులో ఎవరో ఒకళ్ళు సవాల్ చేస్తారు.
సక్సెస్ కాదు.
ఆ సవాల్ చేసినప్పుడు గతంలో వచ్చినటువంటి తీర్పే మళ్ళా కూడా వస్తుంది.
ఎస్,
అందువలన అప్పుడు ఏం చేస్తారు అనేటువంటిది ఇప్పుడు ప్రశ్న.
యా,
ఇప్పుడు ఏమంటున్నారు, మీరు నలభై రెండు శాతం డిక్లరేషన్ కామారెడ్డి డిక్లరేషన్ చేశారు కదా అని చెప్తున్నారు. ఎస్, కాంగ్రెస్ ఆ మాట చేసిన మాట వాస్తవం. ఇప్పుడు నలభై రెండు కాదు నలభై ఏడు శాతం దాకా వచ్చిందని ఆ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నిర్వహించిన సర్వేలో తేలింది. అందుకని జరగబోయేది ఏమిటి, అసెంబ్లీలో తీర్మానాలు చేస్తారు, దాన్ని కేంద్రానికి పంపిస్తారు, అంతే, అది పోస్ట్ మ్యాన్ డ్యూటీ చేసేస్తారు. కానీ దాని నుంచి అక్కడి నుంచి వచ్చేది ఏముండదు, వచ్చినా కానీ అది కోర్టులో సవాల్ చేస్తారు. అందుకని నా అభిప్రాయం ప్రకారం ఇప్పుడు ఏవైతే గతంలో ఏ ప్రాతిపదికన అయితే ఎన్నికలు జరిగాయో చట్ట అంటే చట్టబద్ధంగా లేకపోతే అధికారికంగా ఆ రిజర్వేషన్లు కొనసాగిస్తూనే వీళ్ళు చెప్తున్నటువంటి నలభై రెండు లేదా నలభై ఆరు శాతం మంది క్యాండిడేట్లని కాంగ్రెస్ పార్టీ ప్రకటించవచ్చు. ఎందుకంటే రిజర్వ్డ్ కాని సీట్లలో కూడా బీసీలను పెట్టకూడదని ఏమీ లేదు.
లేదు.
రిజర్వేషన్స్ తో నిమిత్తం లేకుండా బీసీలను పెట్టచ్చు, ఎస్సీలను పెట్టచ్చు, ఎస్టీలను పెట్టచ్చు, ఎవరినైనా ముస్లింలు ఎవరినైనా పెట్టచ్చు. అందువల్ల దానికేమి అది పార్టీల అంతర్గత వ్యవహారం, అది బీజేపీ చేయొచ్చు, బీఆర్ఎస్ చేయొచ్చు, కాంగ్రెస్ చేయొచ్చు.
ఎస్,
ఆ విధంగా చేయడానికి అవకాశాలు ఉంటాయి డెఫినెట్ గా. ఇంత చర్చ జరిగిన తర్వాత ప్రతి పార్టీ కూడా ఆ శాతానికి అటు ఇటుగా లేదా అంతకు మించి కూడా అభ్యర్థుల్ని నిలపొచ్చు, నిలిపి మేము బీసీల అభ్యున్నతికి పాల్పడ్డామని చెప్పేసి చెప్పుకోవచ్చు.
రైట్,
జరగబోయేటువంటిది అదే అనేది నా అభిప్రాయం. అందువలన ఈ అసెంబ్లీలో ఏం మాట్లాడినా లేకపోతే మళ్ళా రీసర్వే చేసినా లేక ఇప్పుడు అసలు మన దేశంలో జనాభా లెక్కల సేకరణ ఎంతో పటిష్టంగా జరుగుతుంది.
ఎస్
ఆ జనాభా లెక్కల్లోనే సంచార జాతులుగా ఉన్నటువంటి వాళ్ళు అనేక మంది నమోదు కావటం లేదనేటువంటి విమర్శలు గతంలోనే వచ్చాయి.
ఎస్, అనేక మార్లు.
ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఎక్కడుంటారో తెలియదు, వాళ్ళ దగ్గరికి జనాభా సేకరణ సిబ్బంది వెళ్ళటానికి కూడా సమస్య వచ్చినటువంటిది.
ఎస్
అందువల్ల డెఫినెట్ గా అలాంటి లోపాలు ఉన్నాయి. ఆ లోపాలని అందుకనే ఈ దీన్ని కనుక చట్టబద్ధం అని అనుకుంటే డెఫినెట్ గా సవాల్ చేస్తారు.
ఎస్, ఓకే. ఇదే విషయంపై ఈరోజు దర్శన్ ఎవరైతే ఉన్నారో ఉస్మానియా యూనివర్సిటీ.